ఇప్పుడు వచ్చిండేది నేను శివగంగ అనే ఒక గుడి. ఇది తుమకూరు దగ్గర ఉంటుంది. అంటే బెంగళూరు నుంచి ఒక 54 కిలోమీటర్ అంత దూరం ఉంటుంది. ఇది మంచి గుడి అని చెప్పొచ్చు. హిస్టారికల్ ఉంది ఈ టెంపుల్కి. సో ఇక్కడ ఏముంది అంటే శివుని విగ్రహం కూడా ఉంది, ఒక లింగం కూడా ఉంది ఇక్కడ. అక్కడే పుట్టి పెరిగిన లింగం ఇది. ఇక్కడ ఇంకొక విశేషం ఏమంటే ఆ కొండ మీద పోతే, కొండ మీద లాస్ట్కి పోవాలంటే ఇది కొండ చాలా పెద్దగా ఉంది. ఒక సముద్రము ఎంత లోతు ఉంటుందో అంత లోతుకి ఇది ఎత్తుల ఒక కొండ. ఆ కొండను కూడా బ్లాక్ స్టోన్ అని పిలుస్తారు ఇక్కడ. అక్కడ ఇంకొకటి మీకు ఏముంటుంది అంటే అక్కడ వరల్కల్ తీర్థ అంటారు, అంటే ఇప్పుడు తీర్థం అంటారు. సో కొండ మీద ఒక చిన్న గ్యాప్ ఉంది. ఆ గ్యాప్లో మనం ఒక చెయ్యి మాత్రం పెట్టచ్చు, అంతే గ్యాప్ ఉంది. ఆ గ్యాప్లో సో లోగా అంటే కొండ మీద నుంచి అది వాటర్ అనేది వస్తూనే ఉంటుంది. సో అది చెయ్యి పెట్టి మనము ఆ వాటర్ అనేది తీసి తల మీద వేసుకుంటే మంచిది జరుగుతుంది అని చెప్పి ప్రతి ఒక్కరూ చెప్తారు. కొంతమందికి అయితే వాటర్ చేయి పెట్టినా కూడా వాళ్ళకి వాటర్ దొరకదు, కొంతమందికి వాటర్ దొరుకుతుంది. సో ఇది నిజమే, ప్రతి ఒక్కరూ ట్రై చేశారు, నేను కూడా ట్రై చేసినాను. చాలా మంచిది. ఒకసారి మీరు కూడా పోయి చూసుకోరండి. ఇది కొండ ఎక్కాలంటే కొంచెం ఓపికనే కావాలా. ఇక్కడ ప్రతి ఒక్కటి మీకు చూసేదానికి హిస్టారికల్గా చాలా బాగుంటుంది. ఇక్కడ చిన్న చిన్న అప్పుడు అంటే ఆ హిస్టరీలో మళ్ళీ ముందు ముందు ఉండేవాళ్ళు అప్పుడు కట్టించిన గుడి ఇది. సో వీళ్ళు ఏమంటే ఇంకా దాన్ని మొత్తము క్లియర్గా రెడీ చేసుకోలే, ఉండేదాన్ని మాత్రమే జస్ట్ వాళ్ళు నీట్గా చేసుకొని దాన్ని మాత్రం అలాగే రన్ చేస్తున్నారు. కానీ జనసంఖ్య అయితే ఎక్కువగా వస్తూ ఉంటారు ఇక్కడికి. మండే రోజైతే పూజలు బాగా జరుగుతుంది ఇక్కడ.
ఇప్పుడు ఇన్ని కొండలు ఎక్కువ వచ్చినాను కదా, ఇంకా అయితే చాలా కష్టం పైకి ఎక్కాలంటే. ఇక్కడ కొండలు ఎక్కి రావాలంటే చాలా కష్టంగా ఉంది, కానీ ఓపిక కావాలా ఈ కొండలు ఎక్కాలంటే. స్టెప్స్ అయితే చాలా పైకి హైట్గా ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ మధ్యాహ్నం 12 నుంచి సాయంత్రం 4 వరకు అన్నప్రసాదం పెడతారు ఇక్కడ. సో కడప నుంచి మనం తినొచ్చు కావాలంటే, ఇక్కడ గుడిలోనే ఉంటుంది.
ఇక్కడైతే చూడొచ్చు చాలా స్తంభాలు అయితే పెట్టినారు ఇక్కడ. గుడి కట్టేదానికేమో ఇక్కడ స్తంభాలు అయితే చాలా పెట్టేసింటారు. ఇక్కడ పిల్లర్ లాగా అడ్డం పెట్టేసి దాన్ని సగంలోనే అక్కడే ఆపేసినారు.
ఈ గుడిలో అయితే చాలా రష్గా ఉంటుంది ఎప్పుడు. ఇక్కడైతే చూడొచ్చు, దేవుంది శిలలాగా చిన్న చిన్నగా కెత్తన చేసి ఇక్కడ పెట్టినారు. అప్పుడు ఆ కాలంలో అది పెట్టిండేది ఇది. ఇక్కడైతే గుడిలో చాలా రష్గా ఉంది చూడొచ్చు. దర్శనానికి అయితే చాలా మంది ఇక్కడ ఉన్నారు.
ఇక్కడ మైను గర్భగుడి ఉండేది. ఇక్కడ బసవన్న చూడొచ్చు, ఇక్కడే ఉంది చిన్నది. సో ఇన్సైడ్లో వస్తే గుడిలో ఆ శివలింగం అనేది నేను చెప్తే కదా, శివలింగము అక్కడే పుట్టింది అని. అక్కడ శివలింగంకి అక్కడ అభిషేకం చేస్తూ ఉంటారు. సో మొబైల్ అయితే లోకకి కెమెరాస్ అలౌడ్ లేదు. ఇప్పుడు సగం కొండెక్కి పైకి వచ్చినాను. ఇక్కడ చూస్తూ ఉండొచ్చు మీరు. అప్పుడు రాజుల కాలంలో వచ్చి ఇక్కడ ఇవన్నీ వాళ్ళే నిర్మించిండేది, ఇవన్నీ కట్టి. సో సగము నిర్మించి దీన్ని అలాగే ఇంక సగము వదిలేసినారు అనమాట. ఎందుకంటే ఇక్కడ మైసూరు ఇక్కడనే దగ్గరే ఉంటుంది, అందువల్ల ఇక్కడ ఈ గుడి కూడా వాళ్ళే కట్టించింది అప్పటికి మహారాజులు కాబట్టి.
ఇప్పుడే సగం పైన వరకు నేను ఇప్పుడు కొండెక్కి వచ్చినాను. ఇంకా కొంచెం పైనకి పోవాలా. ఇప్పుడే మీకు వ్యూ బాగా కనబడుతుంది అనుకుంటాను సగము. సో ఇప్పుడు కొండ సగమే ఎక్కిండేది నేను, ఇంకా కొంచెం ఉంది కొండ ఎక్కాల పైకి, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదే ఆ కొండ, ఇంత పైనకి ఎక్కాల ఇంకా నేను పైకి.
ఇప్పుడు ఇక్కడ చూస్తా ఉన్నారు కదా, ఇప్పుడు ఈ ప్లేస్లో అయితే కొద్దిగా మీకు స్టెప్స్ అనేది బాగానే ఉంది నడుచుకుంటూ పోయేదానికి. ఇక్కడి నుంచి ముందుకు వెళ్తా వెళ్తానే కొద్దిగా కష్టం అవుతుంది. ఎందుకంటే ఇది కొండ చాలా పెద్దది. చూసేదానికేమో చిన్నగా కనపడుతుంది బయట నుంచి, కానీ పైకి పోతా ఉంటే కొండ మీద పై పోతానే ఉంటుంది. కొండ అయితే చాలా ఎత్తులో ఉంది. నా బ్యాక్ సైడ్ కనపడుతుంది కదా మీకు కొండ, ఆ లాస్ట్ వరకు పోవాల్సి పడుతుంది. సో అక్కడ వరకు పోవాలా, దానికి ఓపిక అనేది కావాలా. ఇక్కడైతే చూడండి, ఈ స్టెప్స్ అయితే చాలా చిన్నది, కానీ కొద్దిగా మిస్ అయింది అంటే కష్టము. ఇక్కడైతే ఒక ద్వారకలాగా పెట్టి ఒక బసవಣ್ಣని ఇక్కడ విగ్రహం లాగా పెట్టి పైన పెట్టినారు. సో ఈ దీని నుంచినే మనము ఇప్పుడు ఇన్సైడ్లో వెళ్ళాల్సి పడుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, బ్యాక్ సైడ్ లొకేషన్ అయితే సూపర్గా ఉంది. వ్యూ పాయింట్ అయితే అదిరిపోయింది. నాకైతే చాలా ఇష్టమైంది ఈ వ్యూ పాయింట్ అయితే. కొండ మీద వస్తే మొత్తం గ్రీనరీగా కనపడుతుంది.
ఈ కొండ ఎక్కాలన్నా చాలా కష్టంగా ఉంది. ఈ చిన్న చిన్న స్టెప్స్తో చాలా భయంగా కూడా ఉంది. మిస్ అయితే ఎక్కడ పోయి పడతామో మనకే తెలియదు. చూడండి, ఇక్కడ మొత్తం వ్యూ పాయింట్ ఎలా కనపడుతుంది అని. కొండ పైకి వచ్చినాను, మీకు రోడ్ కూడా కనపడచ్చు.
జాగ్రత్త,
ఎలా ఉంది చూడండి ఈ స్టెప్స్ అన్ని. ఇంత స్టెప్స్ ఇది ఎక్కి రావాలంటే చాలా కష్టంగా ఉంది. ఇక్కడైతే ఒక షాప్ కూడా పెట్టున్నారు. ఏదైనా జ్యూస్ ఏమైనా తాగాలంటే షుగర్ క్యాన్ జ్యూస్ దొరుకుతుంది ఇక్కడ.
ಸುಮ್ಮನೆ ಜಾಸ್ತಿ ತಗೋಬೇಡ.
చూడండి, ఇలాంటి కొండల మధ్యలో, సో అడవి మధ్యలో ఇలాంటి రోడ్లలో నడవాలంటే చాలా కష్టం. ఇప్పుడే కొంచెం ఆ కొండల మధ్య నుంచి వచ్చినాను బయటికి కొద్దిగా. సో ఇక్కడైతే మట్టి రోడ్ ఉంది. ఇప్పటికే చాలా అలసిపోయాను.
ఇది చాలా పెద్ద కొండ, మరి నేను అనుకున్నంత చిన్నదైతే కాదు. మొత్తం ఇక్కడ ఈ కొండ మీద పెద్ద అడవినే ఉంది. ఈ అడవిలోకే నేను వచ్చిండేది ఇప్పుడు. ఇక్కడైతే ఒక శివుని విగ్రహం ఉంది. సో శివుడు ఇక్కడే పుట్టినాడు అని చెప్పి చాలా ఇయర్స్ నుంచి ప్రతి ఒక్కరు చెప్తారు. ఇక్కడ మండే అయితే చాలా పూజలు నడుస్తాయి. సో ఇక్కడ కొండ పైకి వచ్చి దేవుని దర్శనం అయితే చేసుకుంటారు చాలా మంది. ఇక్కడ ఈరోజు నేను వచ్చినాను. ఇంత నేను అనుకున్నట్టు చిన్నగా ఉంది అనుకుంటే కానీ చాలా పెద్దగా ఉంది. ఇలాంటి కొండలు మీరు ఎప్పుడైనా ఎక్కినారా? మీరేమైనా ఇలాంటి కొండ ఏమైనా ఎక్కింటే నాకు కామెంట్ పెట్టండి. చూడండి ఎలా ఉంది, మొత్తం అడవిలాగా ఉంది ఇది. మొత్తం అడవిలాగా ఉంది. ఈ అడవిలోనే నడుచుకుంటూ పోవాలి. చాలా కష్టంగా ఉంది ఈ కొండ ఎక్కిపోవాలంటే, చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే ఇది సామాన్యమైన అడవి కాదు, పెద్ద కొండ. ఈ కొండ మధ్యలో వచ్చి చాలా చెట్లు అన్నీ ఉన్నాయి. అంత నీట్గా అయితే ఏమి ఇక్కడ స్టెప్స్ అయితే లేదు. చూపిస్తాను చూడండి మీరే. చూసారు కదా, ఇలాంటి స్టెప్స్ ఉండేది. ఇలాంటి స్టెప్స్ ఎలా ఎక్కుతాము అనేది మన ఓపికతో స్టార్ట్ అవుతుంది. ఇక్కడైతే జంతువుల సౌండ్ కూడా కొద్దిగా వస్తుంది నాకు. అడవి పంది అరిసేవి కొద్దిగా సౌండ్ వస్తుంది, ఎందుకంటే ఇది అడవిలో ఉంది కాబట్టి. అక్కడక్కడ చిన్న చిన్న షాపులు ఉన్నాయి, ఏదైనా కావాలంటే కొనుక్కోవచ్చు.
మీకు చెప్పాను కదా, ఈ కొండ మీదకి వస్తే ఇక్కడ ఆ తీర్థం అనేది, వాటర్ అనేది ఇక్కడ దొరుకుతుంది అని. ఇప్పుడు నేను మొత్తం కొండ ఎక్కి ఇక్కడికి వచ్చినాను, ఈ లాస్ట్ స్టేజ్లో ఉన్నాను ఇప్పుడు. ఇక్కడే ఆ గుడిలోగా ఇప్పుడు పోవాలా, కానీ ఇక్కడ గుడిలోగా పోవాలంటే చాలా చిన్నది. అక్కడైతే ఒక మనిషి నిల్చుకునే దానికి కూడా చాలా కష్టమే. అంటే మొత్తము వంగి పోవాల్సి పడుతుంది, ఎందుకంటే నిల్చుకునే కూడా చోటలే. ఇది కొండ కింద ఉండే ప్లేస్ ఇది. అక్కడ ఒక్క మనిషి మాత్రమే మెల్లంగా పోవాలా క్యూ చేసుకొని. ఇక్కడైతే నాకు ఇన్సైడ్లో ఫోన్స్ మళ్ళీ కెమెరాస్ అయితే అలౌడ్ లేదు, కానీ ఎవరికి తెలియకుండా నేను వీడియో అనేది తీసినాను. ఇక్కడ కనబడుతుంది కదా వాటర్ అనేది ఇక్కడ తీస్తారు చూడండి, ఎంత లోతు ఉంటుంది అంటే ఇది చాలా లోతు ఉంటుంది చూడ. అక్కడ వాటర్ దొరికితే వాళ్ళ అదృష్టము అని చెప్పొచ్చు. అక్కడికి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడైతే ఇలా ఉంటుంది. ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు కొండ దగ్గర మొత్తం లాస్ట్ స్టేజ్లో ఉన్నాను ఇప్పుడు నేను ఇక్కడ. సో ఇక్కడైతే మొత్తం కొండలో వ్యూ పాయింట్ చూపిస్తాను. ఇది మొత్తం అడవే ఇది. ఈ అడవిలోనే ఆ కొండ మళ్ళీ గుడి అనేది అక్కడే ఉంది. అప్పుడు ఉండే రాజుల కాలంలో వచ్చి మైసూరు అరమనే అని చెప్పేసి ఇక్కడే ఉంది, మైసూర్లో దగ్గరే వాళ్ళు నిర్మించిండేది ఇక్కడ గుడిని. ఎందుకంటే ఈ కొండ మీదే వాళ్ళు అన్నీ నిర్మించి పెట్టిండేది. ఇంకా ఇలాంటి హిస్టారికల్ చాలా ఉన్నాయి, మీకు అవన్నీ మీకు చూపిస్తాను నేను అంతాను.
ఇదే శివగంగా కొండ అని చెప్పేసి. సో ఈ కొండ చాలా పెద్దగా ఉందన్నమాట. ఈ కొండ మీదకి రావాలంటే చాలా ఓపిక కూడా ఉండాలి, ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ ఒక 3 కిలోమీటర్స్ అంత కొండ పైకి ఎక్కాల. అంత కన్వీనియంట్ గా అయితే కొండ ఎక్కేదానికి స్టెప్స్ అయితే లేదు. చాలా కొండ ఎక్కాలంటే ఇక్కడ కొంచెం రాళ్ళు ముళ్ళు కొంచెం ఎక్కువగా ఉంటాయి. సో దీంట్లోనే మొత్తము కొండ ఎక్కేదానికి కొంచెం చూసుకొని రావాల్సి పడుతుంది, ఎందుకంటే స్లిప్పర్స్ అంతా ఏమి వేసే పని లేదు, అలాగే రావాలా. ఈ కొండల మధ్యలో అంతా సేఫ్టీ అయితే లేదు, కానీ చిన్న చిన్న షాపులు అయితే అన్నీ ఉన్నాయి. మీరు ఏం కావాలన్నా షాపులు అయితే అన్ని కొనుక్కొని తీసుకొని తినుకొని హాయిగా రావచ్చు అంతే.